హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో ఈ ఆషాఢ మాసం సేల్ బిగిన్ చేస్తున్నామండి. ఇక ఇప్పుడు దాకా మా కస్టమర్స్ అడుగుతున్నారు, చాలామంది ఇస్తున్నారండి, మీరే ఇంకా పెట్టలేదని మేము కూడా స్టార్ట్ చేసామండి. ఈరోజు మొదటిసారిగా మనం ఆషాఢ మాసం సందర్భంగా మంగళగిరి పట్టు శారీసు, పట్టు బుట్టా శారీస్ అండి. ఇవి 2500 రూపాయల శారీ అండి. ఇవి 20% డిస్కౌంట్ తోటి ఇస్తున్నాం అనమాట. మంగళగిరి పట్టు బుట్టా శారీస్ 2500 శారీ 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే 500 లెస్ అవుతుందండి మీకు. 2000కే ఇస్తామండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఇప్పుడు ఈ ఆషాఢ మాసం సందర్భంగా మీకు ఇచ్చేటువంటి ఎక్స్ట్రా ఆఫర్ అనేది ఇవన్నీ చూడండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషను. ఇది గ్రీన్ విత్ ఆరెంజ్ అండి, గ్రీన్ విత్ ఆరెంజ్. మన శారీకి ఏంటంటే కడ్డీ బోర్డర్ ఉంటుందండి కింద పైన కూడా. ప్లస్ శారీ అంతా కూడా ఇదే విధంగా బుట్టాలు ఉంటాయండి. గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీ తోటి బుట్టాలు ఉంటాయి. ప్లస్ మీనా వర్క్ ఉంటుంది అన్నమాట ప్రతి శారీకి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. ఇది గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ కానీ మెటీరియల్ కానీ మంచి మెటీరియల్ తోటి చేసామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దాదాపు ఒక 20 కలర్స్ వరకు ఉన్నాయండి, చూపిస్తాను. మంగళగిరి పట్టు బుట్టా శారీస్ గతంలో వీడియో చేసినప్పుడు మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయండి, అన్ని శారీస్ అయిపోయినాయి. మళ్ళీ ఫ్రెష్గా నేయించామన్నమాట ఈ నెలలో. కాబట్టి మీరు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇప్పుడు మనం ప్రతి మోడల్లో కూడా ఈ క్రీమ్ కలరు బ్లౌజు పళ్ళు వచ్చేటట్టుగా నేయించామండి. ఇట్లానే ఈ పట్టు బుట్టాల్లో కూడా నేయిస్తున్నామండి. మీకు రిచ్ పళ్ళు వస్తుందండి ఈ శారీకి, రిచ్ జర్రీ పళ్ళు వస్తుంది అనమాట. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజు ఉంటుంది. ప్లస్ కింద పైన కూడా కడ్డీ బోర్డర్ ఉంటుంది. కింద వైపు కొంచెం ఎక్కువ ఉంటుందండి, పైన తక్కువ ఉంటుంది. పైన ఏంటంటే 2.5 ఇంచెస్ ఉంటుందండి. కింద మాత్రం మీకు 7 to 8 inches కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఈ కలర్ చూడండి అండి, వైలెట్, క్రీమ్ విత్ వైలెట్, చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ ఇది. దీని మీద గోల్డ్ మరియు సిల్వర్ జరీ తోటి బుట్టాలు ఉంటాయి. ప్లస్ మీనా వర్క్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ చూడండి అండి ఇది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇదే విధంగా బుట్టాలు ఉంటాయి అన్నమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది క్రీమ్ విత్ వైలెట్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది గ్రీన్ కలరు పళ్ళు అండి. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే వస్తుంది మీకు. ఇదేంటంటే శారీ కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో కల్నేత. ఇది రెడ్ మీద పెసర కల్నేత వేయించామండి. రెడ్ కలర్ మీద పెసర కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దూరానికి చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. దీని మీద యాజ్ it ఈస్గా బుట్టాలు ఉంటాయండి. ఈ బుట్టాలు 26 వరుసలు ఉంటాయండి. పెద్ద బుట్ట అండి ఇది. 26 వరుసలు ఉంటాయి. ప్లస్ దానిలో మీనా వర్క్ ఉంటుంది అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. ఆషాఢ మాసం సందర్భంగా మనం 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. కాబట్టి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చెవులు పెట్టేస్తుంది. ఏమా?
చీకటిగా ఉంది.
ఉన్నాయి ఉన్నాయి. ఆన్ చేసే ఉందా? నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది, జర్రీ పళ్ళు. శారీ అంతా కూడా సీ గ్రీన్ ఉంటుందండి. దీని మీద బుటాస్ ఉంటాయి. ఇది బ్లౌజ్ పీస్ అండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ ఉంటుంది. సీ గ్రీన్ మీద మీకు రెండు రకాల జర్రీలతోటి బుట్టాలు ఉంటాయండి. గోల్డ్ జర్రీ తోటి ఒక లైను, సిల్వర్ జర్రీ తోటి ఒక లైను, ప్లస్ మీనా వర్క్ ఉంటుంది. కొంచెం జర్రీ ఏంటంటే కింద జర్రీ పెద్ద పెద్ద కడ్డీ బార్డర్ వస్తుంది, పైన చిన్న కడ్డీ బార్డర్ ఉంటుందండి. జర్రీ పళ్ళు ఉంటుంది. చాలా బాగుంటుందండి క్వాలిటీ కానీ కలర్స్ కానీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి నన్ను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి కల్నేత శారీ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఇది. ఇది చంద్రకాంతకి గ్రే కలర్ కల్నేత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
చాలా బాగుంటుందండి. అంచు చూడండి, అంచు కూడా కడ్డీ బోర్డర్ చాలా బాగుంటుందండి. శారీ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత మీద గ్రే కలరు కల్నేత అండి, బాగా మెరుస్తుందండి శారీ. దీని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయండి, మీనా వర్క్ తోటి యాజ్ it ఈస్గా. చాలా మంచి క్వాలిటీ అండి, చాలా ఫైన్గా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగో చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. ఇది రెడ్ మీద మస్టర్డ్ కల్నేత అండి. చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసామండి ఈ కలరు. రెడ్ మీద మస్టర్డ్ కల్నేత అనమాట. చాలా బాగుంటుందండి శారీ. దీని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయండి. గోల్డ్ జరీ, సిల్వర్ జరీ యాజ్ గా ఉంటుంది. రెండు వైపులా కడ్డీ బోర్డర్ ఉంటుంది. మంచి క్వాలిటీ శారీస్ అండి. మంచి మెటీరియల్ వాడాము, జరీ కానీ మెటీరియల్ కానీ చాలా మంచి క్వాలిటీ యూజ్ చేసామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇది బేబీ పింక్ అండి కలరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ వస్తుంది, రిచ్ పళ్ళు అనమాట. శారీ అంతా కూడా గచ్చకాయ కలర్ వస్తుందండి, చూడండి. ఇది కూడా కల్నేత అండి, ఒక రకమైన కల్నేత శారీ అనమాట. ఇది గచ్చకాయ కలర్ కనిపిస్తుంది మీకు. దీని మీద మీడియం సైజు బుటాస్ ఉంటాయండి, దాదాపు 40 వరుసలు ఉంటాయి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది బేబీ పింక్కి గచ్చకాయ కలర్ అంటామండి దీన్ని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ప్యారెట్ గ్రీన్ ఉంటుందండి. ఇదిగో చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి ప్యారెట్ గ్రీన్ శారీ ఉంటుందండి. దీని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ కాంబినేషన్. ఇది red with parrot green, blouse కూడా రెడ్ కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ విత్ చంద్రకాంత్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కాంబినేషన్. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో చంద్రకాంత్ కలరు. ఇది బ్లౌజ్ కూడా మీకు సీ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా ఈ బుట్టాలు ఉంటాయండి, మీనా కలర్ బుట్టాలు. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాలా మంది ఇష్టపడుతున్నారండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా ఆరెంజ్ అండి. చూడండి, బ్లాక్ ఆరెంజ్ కాంబినేషన్ అండి ఇది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ ఉంటుంది. శారీ పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. దీని మీద సిల్వర్ కలర్ పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు. ఇది బుట్టాలు వచ్చేటప్పటికి రెండు రకాల జర్రీతోటి వేసామండి, మీనా బుటాసు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. పింక్ అండ్ మ్యాంగో అండి. చాలా ఎక్సలెంట్ గా కనిపిస్తుంది చూడండి. డబుల్ షేడెడ్ కల్నేత బాగా కనిపిస్తుంది అనమాట. దీని మీద మీనా కలర్ బుట్టాలు యాజ్ it is గా ఉంటాయండి. 26 వరుసలు. చాలా మంచి క్వాలిటీ కాంబినేషన్ అండి ఇది. కలర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఒకవైపు పింక్ షేడ్, ఒకవైపు మ్యాంగో షేడ్, చాలా నీట్ గా కనిపిస్తుందండి డబుల్ షేడ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో పాట్నా అంటామండి దీన్ని. మస్టర్డ్ ఎల్లో కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి. దీని మీద బుటాస్ చాలా బాగా కనిపిస్తాయండి ఈ కలర్ మీద. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి పట్టు బుట్టా శారీస్ అండి ఇవి. మనం ఆషాఢం సందర్భంగా 20% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ విత్ చాక్లెట్ అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుంది. దాని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో శారీ. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి చాక్లెట్ కలర్ శారీ అన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ అనేది మిస్ చేసుకోవద్దండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు ఉంది చూడండి ఎంత బాగుందో పళ్ళు. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, వైలెట్ కలర్ అన్నమాట. శారీ అంతా కూడా మీకు సీ గ్రీన్ వస్తుందండి. సీ గ్రీన్ శారీకి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. యాజ్ it గా బుటాస్ ఉంటాయి, మీనా వర్క్ బుటాస్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ చంద్రకాంత్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చాలా రేర్ కాంబినేషన్ అన్నమాట. చూడండి, ప్యారెట్ గ్రీన్ పళ్ళుకి రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చంద్రకాంత్ వస్తుందండి. చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. బుట్టాస్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. చంద్రకాంత్కి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. దీని మీద బుటాసు ఇవి 50 లైన్లు బుటాసు ఉంటాయండి. చిన్న బుటాస్ అన్నమాట.
మ్యాంగోను ప్లస్ ఫ్లవర్ అండి, చాలా బాగుంటుందండి. మ్యాంగో ఫ్లవర్ ఆల్టర్నేట్గా వస్తుంది. మొత్తం గోల్డ్ కలర్ జరీతోటే తీశారండి. చూడండి, శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. మీకు 50 లైన్లు ఉంటాయి అన్నమాట. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. గోల్డ్ కలర్ జరీతోటి నేసారండి శారీ అంతా కూడా. పళ్ళు బ్లౌజు రెడ్లో ఉంటుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి, డార్క్ సీ గ్రీన్. దీని మీద ఉత్త సిల్వర్ కలర్ బుట్టాలు తీశారండి, మ్యాంగో అండ్ ఫ్లవర్. ఇది 50 వరుసలు ఉంటాయండి ఇవి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో శారీ. చిన్న బుట్టాలు అనమాట, అందువల్ల 50 వరుసలు వేయించామండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ, కాకపోతే పళ్ళు బ్లౌజు మీకు బేబీ పింక్ వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. శారీ అంతా కూడా కల్నేత అనమాట. ఇది మస్టర్డ్ మీద పెసర నేయించామండి. మస్టర్డ్ మీద పెసర నేయించాము, అందువల్ల ఇంత బాగుందండి పెసర కాంబినేషను. మస్టర్డ్ పెసర చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది బుట్టాలు చూడండి ఎదురు కనబడుతున్నాయో, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్ వస్తుందండి. శారీ అంతా కూడా డార్క్ పెసర కనిపిస్తుందండి మీకు. ఇది చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ గ్రీన్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు గ్రీన్ కలర్లో, డార్క్ గ్రీన్లో ఉంటుందండి. శారీ అంతా కూడా రెడ్ కలర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషను. బుటాస్ కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయండి. చూడండి, శారీ మొత్తం ఇదే విధంగా బుటాస్ ఉంటాయండి. 26 వరుసలు చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఇది అంచు కూడా చాలా బాగుందండి. 8 to 9 inches వస్తుంది కడ్డీ బోర్డరు. పైన 2.5 ఇంచెస్ ఉంటుందండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవండి పట్టు, మంగళగిరి పట్టులో బుట్టా శారీస్లో ఉన్న కలర్స్. వీటిలో మీరు ఏ చీర తీసుకున్నా కానీ, ఏ శారీ తీసుకున్నా కానీ 20% డిస్కౌంట్ ఇస్తాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. ఇదే వీడియోలో ఇంకొక ఐటెం చూపిస్తామండి, అది కూడా చూడండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి. ఇదే బుట్టా ఐటమ్ అండి, కాకపోతే మెటీరియల్ డిఫరెన్స్, రేట్ డిఫరెన్స్ అండి. ఇదేంటంటే కాటన్ సిల్క్ అండి. మనం గతంలో చాలాసార్లు వీడియో చేసాము, మన కస్టమర్స్ చాలామంది తీసుకున్నారండి. ఇవి వాషబుల్ శారీస్ అన్నమాట.
దీన్ని మంగళగిరి కాటన్ సిల్క్ అంటామండి మెటీరియల్ని. మంగళగిరి కాటన్ సిల్క్ మెటీరియల్ అంటాము. వాషబుల్ శారీస్ ఇవి. సేమ్ ఐటమ్ అండి, మీకు పట్టు బుట్ట ఎలా చూపించానో అలాగే ఉంటుందండి శారీ ఇది. చూడండి, ఇది మ్యాంగో కలరు. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్కి స్మితా కలరు శారీ వస్తుంది. దీనిలో ఏంటంటే ఒకటే జర్రీ లైన్ ఉంటుంది, ఒకటేమో థ్రెడ్ వర్క్ ఉంటుందండి బుట్ట. అదే కొన్ని డిజైన్స్ డిఫరెన్స్గా ఉంటాయండి. చూడండి, ఇది ఒక రకమైన బుట్ట అన్నమాట. ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేటప్పటికి 1800ఏనండి. మనం దీనికి కూడా 20% లెస్ ఇస్తున్నాం అండి. అంటే మీకు 1440 రూపాయలు పడుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. 1800 శారీని 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ అనమాట. అంటే 1440 రూపాయలకే మీకు ఈ చీర వస్తుంది అనమాట. చూడండి, మంగళగిరి కాటన్ సిల్క్ బుట్టా శారీస్ అండి ఇవి. ఇవి కూడా యాజ్ it ఈస్గా ఉంటాయండి. ఇందాక పట్టు చీరలు ఏ విధంగా చూపించానో అదే విధంగా ఉంటుందండి శారీ, కాకపోతే మెటీరియల్ డిఫరెన్స్ అండి. ఇవి ఏంటంటే నార్మల్ వాష్ అండి, మామూలుగా నీళ్ళలో పెట్టి వాష్ చేయొచ్చు. పట్టు శారీస్ ఏంటంటే మీరు ఓన్లీ షాంపూ వాష్ చేయాలండి. చూడండి చీర ఎంత బాగుందో, స్మితా కలర్ది, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్కి స్మితా కలర్ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది మంగళగిరి కాటన్ సిల్క్ అండి. ఇది దీనిలో ఏంటంటే కలర్స్ తక్కువ ఉన్నాయండి. అంటే ఇంతకుముందు నేయించామండి బాగా కలర్స్ ఎక్కువ. ఇప్పుడు ఏంటంటే ఒక 10 కలర్సే మిగిలి ఉన్నాయి. ఈ 10 కలర్స్ని మీకు ఆషాఢం సందర్భంగా ఆఫర్ పెట్టి ఇచ్చేస్తున్నామండి. చూడండి, ఇది రెడ్ విత్ గ్రీన్ అండి. రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ ఉంటుందండి. దాని మీద రెండు రకాల బుటాస్ ఉంటాయి, మీనా వర్క్ బుటాస్ ఉంటాయండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ. ఇది వాషబుల్, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది navy blue with orange combination అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి నావీ బ్లూ ఉంటుందండి. చూడండి రిచ్ పళ్ళు ఎంత బాగా కనిపిస్తుందో. ఇది బ్లౌజ్ పీస్ అండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. దాని మీద రెండు రకాల బుటాస్ ఉంటాయండి. జర్రీ బుట్ట ఒకటి, థ్రెడ్ బుట్ట ఒకటి ఉంటుందండి. ప్రతి దానిలో కూడా మీనా వర్క్ ఉంటుంది అనమాట. చాలా మంచి క్వాలిటీ గల శారీస్ అండి ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి మీకు. ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. చూడండి, రెడ్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్ అండి. దాని మీద రెండు రకాల బుట్టాస్ ఉంటాయి మీనా వర్క్ తోటి. యాజ్ గా కట్టి బోర్డర్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది baby pink with sea green అండి. లైట్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బుట్టాలు కూడా చాలా నైస్ గా ఉన్నాయి. దీని మీద బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు లైట్ సీ గ్రీన్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది రత్నావళికి ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. ఇది చాలా బాగుందండి. రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ కల్నేత శారీ అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చంద్రకాంత విత్ కల్నేత శారీ అండి. ఇవి మంగళగిరి కాటన్ సిల్క్ బుటా శారీస్ అండి. ఇవి చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. 1800 రూపాయల శారీని మీకు 20% లెస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ తోటి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పట్టు శారీ అండి. ఇది కాటన్ సిల్క్ కాదు ఇది. చూడండి, ఎవరైనా కావాల్సిన వాళ్ళు అడగనండి. ఇది red with sea green combination పట్టు శారీ అండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీని ధర వచ్చేటప్పటికి 2500 అండి. ఇది ఇందాక దానిలో చెప్పాల్సింది ఇప్పుడే చెప్తున్నామండి. కలిపేశారు మా స్టాఫ్, అందువల్ల దీనిలో వచ్చింది. ఇది మంగళగిరి పట్టు బుట్ట శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ విత్ కల్నేత శారీ అండి. ఇది baby pink with mango combination అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది బేబీ పింక్ విత్ మ్యాంగో కల్నేత, చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. చూడండి, బేబీ పింక్ విత్ మ్యాంగో కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. కల్నేత ఎఫెక్ట్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ సీ గ్రీన్ అనమాట. పళ్ళు బ్లౌజు చంద్రకాంత కలరు, శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. చూడండి బుట్టాలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది బ్లౌజ్ అండి చంద్రకాంత. ఇది వచ్చి రిచ్ పళ్ళు తోటి ఉన్న పళ్ళు అండి. చాలా మంచిగా ఉంటాయండి ఇవి. చాలా తక్కువ స్టాక్ ఉందండి, ఆఫర్లో పెట్టేశాము. మీరు ఎంత త్వరగా తీసుకుంటే అంత మంచిదండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఇది 1800 శారీని మీకు 20% లెస్ తోటి ఫ్రీ షిప్పింగ్ తోటి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ పెసర అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. పళ్ళు మీద రిచ్ పళ్ళు చాలా బాగుంటుందండి, జర్రీ పళ్ళు. ఇది శారీ అంతా కూడా పెసరపచ్చ కాంబినేషన్ అండి. దీని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది యాజ్ it is గా బుట్టాలు వచ్చినాయండి, మీనా కలర్ బుట్టాలు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అనేది, పైగా మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బాటిల్ గ్రీన్ శారీ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చూడండి, బాటిల్ గ్రీన్, దీని మీద సిల్వర్ జరీ తోటి నెమలి పీకాక్ బుట్ట వచ్చింది. ఫ్లవర్ ఏమో మ్యాంగో కలర్ థ్రెడ్ వర్క్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవి చాలా తక్కువ శారీస్ ఉన్నాయండి. ఈ ఆఫర్ని అందరూ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో బుట్టా శారీస్ ఒక 20 కలర్స్, మంగళగిరి కాటన్ సిల్క్ బుట్టా శారీస్లో ఒక 20 కలర్స్ చూపించామండి. మంగళగిరి పట్టు వచ్చేటప్పటికి 2500ది మీకు 20% లెస్ అంటే 2000కి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అలాగే కాటన్ సిల్క్ బుట్టా శారీస్ కూడా 1800 శారీని 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ వినియోగించుకుంటారని ఆశిస్తున్నానండి. తర్వాత ఎప్పటి మాదిరిగానే మాది ఒక రిక్వెస్ట్ అండి, దయచేసి మా వీడియోని చూడగానే లైక్ చేయండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ను పెంచుతాయండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, అయినా కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయట్లేదండి. లాస్ట్ వీడియో కూడా 2,500 మంది చూసారండి, 40 లైక్లు వచ్చినాయండి. మీరు దయచేసి మా వీడియోని చూడగానే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే మాకు వ్యూవర్షిప్ పెరుగుతుందన్నమాట. తర్వాత లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.